హలో అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు వీడియోలో అయితే తెలంగాణ స్టైల్లో కారపప్పలు అదే garelu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తున్నాను. ముందుగా మనకు కావాల్సినంత బియ్యం పిండి తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడా ఉప్పు, కారము యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా సరిపడా వేసుకోవాలన్నమాట. ఉప్పు కారం అనేది ఎలా తెలుస్తుంది అన్నది లాస్ట్లో చూపిస్తాను, చూసేయండి. నువ్వులు నేను ఎక్కువ క్వాంటిటీలో వేస్తాను, జీలకర్ర కూడా అదే విధంగా అనమాట. ఎక్కువగా ఉండాలి, మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం, ఎక్కువగా ఉంటేనే తింటారు. పచ్చి శనగపప్పు నానబెట్టిందనమాట. పెసరపప్పు కూడా రెండు కలిపి అయితే నానబెట్టాను, ఒక 10 నిమిషాలు మాత్రమే నానబెట్టాను, ఎక్కువ అవసరం లేదు. రెండు కలిపి కూడా వాటర్ తీసేసుకున్న తర్వాత వేసేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మూడు సన్నగా కట్ చేసుకొని వాటర్లో మంచిగా వాష్ చేసుకోవాలి, ఇసుక లేకుండా. ఇప్పుడు పిండిలో అన్నీ కూడా వేసేసుకొని ఇదంతా కూడా ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము పిండికి బాగా పట్టేలాగా ఇలా పొడి పొడిగా అయితే ఫస్ట్ కలుపుకోవాలి. అలా మొత్తం పట్టేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. వాటర్ వేయకముందుకే ఈ పిండి అనేది ఉప్పు కారం బాగా పొడిగా ఉన్నప్పుడు కలిపినప్పుడు చేతిలో కొంచెం వేసుకొని నోట్లో వేసుకుంటే మనకు ఉప్పు కారము తెలిసిపోతుందన్నమాట. అలా ఈజీగా ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. చాలా కొత్త వాళ్ళైనా కూడా ఈజీగా చేసేయచ్చు. ఇలా గట్టి ముద్దలాగా పిండి అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా garelu అయితే చిన్న చిన్న ముద్దలాగా చేయాల్సిన అవసరం లేదు. ఇలా పొడవుగా పిండి అనేది బాగా మెదుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పూరీ ప్రెస్కు 2 కవర్లు అనేది పెట్టుకోవాలి. పైన మూతలాగా మనం క్లోజ్ చేసేదానికి కవర్ కట్టేసుకుంటే సరిపోతుంది. కిందనేమో ఇలా ఒక ఆయిల్ కవర్ కానీ లేదంటే నార్మల్ కవర్ ఏదైనా వేసేసుకొని ఆయిల్ రెండింటికి రుద్దుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి ముద్ద ఉంది కదా, అవి తీసుకొని ఇలా నొక్కేసుకుంటే మన garelu అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. నేను సపరేట్గా కొన్ని కొన్ని చేసి అట్లేం చేయను, డైరెక్ట్గా చేసేస్తాను. ఇలా పక్కన ఒక 3-4 పెట్టేసి ఆ తర్వాతనైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేస్తాను అనమాట. ఎమ్మటే చేసేస్తాను. ఇలా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని మనకు ఆయిల్లో సరిపడా garelu అనేవి వేసేసుకొని రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ కరకరలాడేలాగా మంచి కలర్ వచ్చేలాగా అయితే కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. garelu అయితే రెడీ అయిపోయాయి. హై ఫ్లేమ్లో పెడితేనేమో కలర్ వస్తాయి కానీ లోపల ఉడకవు, మెత్తగా అయిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెడితే ఇలా మనము మంట అనేది అడ్జస్ట్ చేసుకుంటూ స్టవ్ అనేది మీడియం టు హై ఫ్లేము మార్చుకుంటూ ఇవైతే ప్రిపేర్ చేసుకోవాలి. పిండి వంటలు ఏవి చేసినా కూడా ఆ విధంగానే చేయాలన్నమాట. ఇలా పూరీ ప్రెస్లో నొక్కుకుంటూ అవి తీసి ఆయిల్లో, వేడివేడి ఆయిల్లో వేసుకొని రెండు తిప్పులా ఇలా తిరగేసుకుంటూ మనం తీసుకుంటే garelu అనేవి రెడీ అయిపోతాయి. అన్ని ఆయిల్ కూడా ఈ విధంగానే పిండంతా అయిపోయేలాగా చేసేసాను అనమాట.
ఇవి చాలా కరకరలాడుతూ టేస్టీగా చాలా బాగుంటాయి. ఇది ఒకటనే కాదు, మన ఛానల్లో మురుకులు, గారెలు, ఇంకా చాలా స్వీట్ రెసిపీస్, చాలా ఐటమ్స్ అయితే ఆల్రెడీ ప్రిపేర్ చేసినవి ఉన్నాయి. డైలీ వ్లాగ్స్, టైలరింగ్ వీడియోస్, ప్రతి వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది. మీకు గనక I hope ఈ వీడియోని ఇక్కడ వరకు చూసుంటే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మొత్తానికైతే అన్నీ కూడా ప్రిపేర్ చేసేసాను అనమాట. మేమైతే నార్మల్గా తినాలనుకున్న పండగలకైనా కూడా ఎక్కువగా ఈ విధంగానే చేస్తాము. నార్మల్గా తినాలి స్నాక్స్ కోసం అనుకున్నప్పుడైతే ఇలా కొంచెం తక్కువ క్వాంటిటీలో 2-3 డేస్కి వచ్చేలాగా చేస్తాము. పండగలకైతే ఒక 4-5 కేజీస్ వరకు అయితే చేస్తామన్నమాట. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది?